ఏంటి వీడి బిలీఫ్ సిస్టమ్ ఏంది? నేను స్వర్గానికి వెళ్తాను, ఎందుకంటే నేను నీళ్ళలో మునిగాను కదా, వాడేమో నీళ్ళలో మునగపాయ్, ఇప్పుడు వాడేమో నరకానికి పోతాడా, నేనేమో స్వర్గానికి పోతా అని వీడి బాధ. అరే మారరా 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 అంటే వాడు మారడు, వీడికి అదో బాధ. కానీ వీడిక్కడ బుర్ర వాడడు. ఏమని, మరి నేను క్రిస్టియన్ అయ్యి స్వర్గానికి పోగలిగేంత గొప్ప జన్మ తీసుకున్నానే, వీడు మరి ఆ జన్మ తీసుకోకున్నా వీడికి ఎందుకు ఈ సుఖంగా ఉన్నాయి, వీడికి ఎలా ఈ కంఫర్ట్స్ అన్నీ ఉన్నాయి, వీడు ఎలా ఇంత లగ్జరియస్ లైఫ్ లీడ్ చేస్తున్నాడు అని డౌట్ వస్తుంది. కానీ భయం వల్ల ఆగిపోతుంది. అదే హిందూస్ అనుకోండి, ఇలాంటి క్వశ్చన్ చేస్తారు, చేసుకున్న వెంటనే అచ్చా ఇది నా సుకృతం, ఇది నా ప్రారబ్ధం, ఇది నా కర్మ అని అనుకొని ఆన్సర్ వాడికి వాడికే తెలిసి మళ్ళీ వాడు కాన్ఫిడెంట్గా లైఫ్ లీడ్ చేస్తాడు. ఇన్ఫీరియర్గా కానీ లోపల లోపల ఆత్మన్యూన్యత భావంతో కానీ వాడు ఉండడు, కాన్ఫిడెంట్గా ఉంటాడు.